నన్ను టార్గెట్ చేయటము గూండాలను పంపించేసి ఇండ్ల మీద బండ్ల మీద టార్గెట్ చేసి అదేదో పసుపు రైతులు చేసినట్టు బదనాలు చేయటం పసుపు రైతుల్ని వీళ్ళందరి వీళ్ళందరి మీదకి వస్తా ఈ మీడియా పైన మీరు ఎట్లా అడుగుతారు నేను చెప్తా సరే ఇవాళ మంచి పరిణామం దాని గురించి మాట్లాడుకుందాం ఫస్ట్ ఇది నేను రైతాంగానికి నా తరఫున తెలియజేసేది ఏంటంటే ఇదేమీ నా ప్రామిస్ ఫుల్ఫిల్ చేసి ఇది అంతిమం కాదు ఇది ప్రారంభం ఇది పసుపు బోర్డు వచ్చినందుకు ఇవాళ ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత ఒక ఈ దేశంలో ఒక బోర్డు స్థాపన జరిగింది ఎంత నమ్మకం పెట్టుకొని ప్రధానమంత్రి గారు మనకి ప్ర ప్రసాదించిండు మనము ఇవాళ ఈ పశువు బోర్డు ప్రారంభమైనాక ఇంకింత బాధ్యత పెరిగిందన్న ఫీలింగ్ ఉంది అట్లా అనిపిస్తూ ఉంది నూతన బోర్డుకి మొదటి చైర్పర్సన్ పల్లె గంగారెడ్డి గారు కూడా ఒక బలమైన రైతు బలమైన రైతు కుటుంబం ఆయనది ఒక సంవత్సరం క్రితం వాళ్ళ ఫాదర్ చనిపోయిండు ఆయన కూడా బ్రహ్మాండమైన పసుపు రైతు గంగారెడ్డి కూడా మంచి పసుపు రైతు అది కాకుండా ఏబీవీపీ నుంచి యువ మోర్చా నుంచి భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షులుగా యువమోర్చా అధ్యక్షులుగా ఇప్పుడు రాష్ట స్థాయి కార్యదర్శిగా నా ఎదుగుదలలో కూడా ఆయన మంచి పాత్ర ఉంది ఒక మెచ్యూర్డ్ పర్సన్ గుడ్ పొలిటికల్ బీయింగ్ అన్నిటికంటే ఎక్కువ ప్రమాణమైన రైతు పసుపు పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి పసుపు పంటకి ఏ రకంగా వంగడాల దగ్గర నుంచి మార్కెటింగ్ దాకా ఎక్స్పోర్ట్స్ దాకా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి పల్లెగంగారెడ్డి గారు ఆయనకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా ఇది పసుపు బోర్డు వల్ల కేవలం పసుపు రైతులకే బెనిఫిట్ అవుతుంది అనుకోవడం తప్పండి మన పసుపు బోర్డు వల్ల అనేక రంగాలు అక్కడ పరిశ్రమలు ప్రాసెసింగ్ యూనిట్ కానీ ప్యాకేజింగ్ యూనిట్లు కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కానీ ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలున్నాయి ఇవన్నీ పెరగాలి అంటే ప్రమాణమైన బేసిక్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం అక్కడ చేసుకోవాలా ఒకసారి ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినప్పుడు ఇటువంటి కల్చర్ డెవలప్ అయి ఇండస్ట్రియల్ కల్చర్ డెవలప్ అయినప్పుడు పసుపుకు సంబంధించే కాదు ఇతర ఇండస్ట్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఎందుకంటే నిజామాబాద్ ప్రాంతం ఉత్తర తెలంగాణ ప్రాంతం పసుపు కాకుండా అక్కడ చెరుకు మన ప్యాడీ కాటను అనేక పంటలు అక్కడ అల్లము రకరకాల వెజిటేబుల్స్ సన్ఫ్లవర్ ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో పండుతాయి కాబట్టి స్టార్చ్ ఇండస్ట్రీస్ కానీ ఎథనాల్ ఇండస్ట్రీస్ కానీ ఇతర ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ గాని ఒక కల్ట్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది అది ఇటువంటి కల్చర్ అక్కడ వచ్చే అవకాశం ఉంది దీనికి తోడు ఆల్రెడీ జగ్రాన్పల్లిలో ఎయిర్పోర్టు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది రాష్ట ప్రభుత్వం కొంచెం ప్రొయాక్టివ్ గా ఉంటే అక్కడ పనులు కూడా ప్రారంభమవుతాయి దానివల్ల కూడా ఈ పంటలన్నిటికి కూడా మార్కెటింగ్ కి ఎక్స్పోర్ట్స్ కి అవకాశం పెరుగుతుంది ఈ అన్ని కూడా ఒక ఓవరాల్ ఒక కల్ట్ డెవలప్ అవుతుంది ఇటువంటి డెవలప్మెంట్ వచ్చినప్పుడు ఉపాధి విపరీతమైన ఉపాధి అవకాశాలు పెరుగుతాయి మనకు ప్రత్యేకంగా మా ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ బీడీ యొక్క ఫ్యూచరు కొంచెం క్లారిటీ తక్కువ ఉంది బీడీ ఫ్యూచర్ పైన తంబాకు ఫ్యూచర్ పైన ఇంటర్నేషనల్ వాళ్ళు పెడుతున్న శాంక్షన్స్ వల్ల ఫ్యూచర్ పైన నమ్మకం దగ్గుతా ఉంది అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఆల్టర్నేట్ ఉపాధి ఇటువంటి ఇండస్ట్రియల్ కల్చర్ డెవలప్ అయినప్పుడు వస్తుంది మనకి ఎయిర్పోర్టు రైల రైల్వే కనెక్టివిటీ యాజ్ ఇట్ ఈజ్ బాగుంది ఇంకింత డెవలప్ అవుతా ఉంది ఇప్పుడు ఆర్మూర్ ఆదిలాబాదు ప్లస్ ఆ మహారాష్ట్ర నుంచి కర్నూలు దాకా మొత్తం తెలంగాణ మీదుగా పోతా ఉంటాయి మాకు బోధన్ నుంచి బీదర్ కొత్త లైన్ ఏర్పాటు అవుతా ఉంది ఇంకా రైల్వే నెట్వర్క్ ఇంకా బలమైతుంది మంచి హైవే నేషనల్ హైవే మీద ఉంటుంది నిజామాబాద్ ప్రాంతం కాబట్టి మంచి అవకాశం గోదావరి నది ఒడ్డున పసుపు పడుతుంది సో ఎటువంటి బేసిక్ రిసోర్సెస్ కి అక్కడ ప్రాబ్లం లేదు మంచిగా పనిచేసుకుంటే ఈ బోర్డు ద్వారా కూడా అందులో ఈ ప్రాంతం నుంచి పల్లె గంగారెడ్డి గారు చైర్మన్ చైర్మన్గా ఇది నిజంగా కూడా మంచి పరిణామం ఆయన కష్టజీవి కాబట్టి ఆయనకు కూడా నేను ఆల్ ది బెస్ట్ చెప్తూ దయచేసి ఇక్కడి నుంచి మనం పసుపు వెనుకకి చూసే ప్రసక్తే ఉండకూడదు పసుపు రైతుల యొక్క ఆదాయం రాను రాను పెరుక్కుంటూ రెట్టింపు కావాలన్న ఒక ఆకాంక్ష నాలో ఉంది ఇదివరకు కూడా గత నాలుగైదు సంవత్సరాలు కోవిడ్ రెండు సంవత్సరాలు మనకు ఇబ్బందికరంగా ఉన్నా కూడా మనం చేసుకున్న లాజిస్టికల్ సపోర్టు స్పైస్ బోర్డు ద్వారా గానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా గానీ లాస్ట్ ఇయర్ మనం ఆల్ టైం రికార్డ్ ప్రైజెస్ చూసినాం పసుపు పద్దెనిమిది వేల రూపాయలు నిజామాబాద్ ప్రాంత రైతులకు కూడా రావడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఇట్ ఈస్ జస్ట్ ద బిగినింగ్ కేసీఆర్ తెలంగాణ రేంగనే తెలంగాణ ఏదో సాధించేసినా అని పోయి ఫామ్ అవనుకున్నాడు మనందరం తెలిసిన విషయమే ఎవరిని పట్టించుకోలేదు అది ఫ్రీ ఇస్తా ఇది ఫ్రీ ఇస్తా ఇది నాలుగు రూపాయలు ఇస్తా అనగానే డెవలప్మెంట్ కాదండి మీరు ఇన్కమ్ జనరేషన్ లేదు ఒక ఇండస్ట్రీ లేదు ఒక పవర్ సెక్టర్ లో ఒక యూనిట్ పెంచింది లేదు జనరేషన్ టోటల్ గా భ్రష్ పట్టించి ఆరేడు లక్షల కోట్ల అప్పుల పాలు చేసి టోటల్ ఏదో తెలంగాణ నా సొత్తు అన్నట్టు వ్యవహారం చేసి ఇది కాంగ్రెస్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది ఓ కాంగ్రెస్ పార్టీ ప్రీ అది అదొక ఉద్యమ పార్టీ ఇండిపెండెన్స్ వచ్చినాక ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ నాయకులంతా జాతీయ నాయకులు ఏదో మేమే తెచ్చేసినాము ఇది మా ప్రాపర్టీ అన్నట్టు వ్యవహారం చేసి ప్రజలు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అవకాశం ఇచ్చారు దాని తర్వాత తగ్గించుకుంటూ పోయినారు ఇలా కాంగ్రెస్ తొంభై శాతం దేశంలో వాళ్ళకు ప్రభుత్వాలు లేవు సరైన సీట్లు లేవు ఏదో ఒకటి రెండు రాష్ట్రాలు తప్ప అది కూడా బై ఫ్లూక్ బై ఫ్లూక్ తెలంగాణ గెలిచి వాళ్ళు కాబట్టి పసుపు బోర్డు వచ్చింది ఇక్కడి నుంచి మన బాధ్యత పెరుగుతుంది దాని మీద పసుపు పంట మీద ఇంకింత చేయాల్సిన అవసరం ఉంది ఇది పసుపు రైతులకే కాదు బీడి కార్మికులకి ప్రత్యేకంగా గల్ఫ్ సోదరులకి మంచి అవకాశం ఉపాధి పెరుగుతూ ఉంటది ఇక్కడ రైతాంగం కూడా బాగుపడతా ఉంటుంది వాళ్ళు వ్యవసాయం కూడా చేసుకోవచ్చు వాపస్ వచ్చి ఇవన్నీ కూడా నాకు నియర్ ఫ్యూచర్లో కనబడతా ఉన్నాయి సో మరొకసారి ఇవాళ సంక్రాంతి రోజు ఇంత మంచి డెవలప్మెంట్ అయినందుకు ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఈ మొత్తం ప్రయాణంలో అమిత్ షా గారి పాత్ర పసుపు బోడే కాదు పసుపు యొక్క దిగుమతులు తగ్గించడంలో పసుపు యొక్క ఎగుమతులు పెంచడంలో పసుపు యొక్క సెంట్రల్ ఆఫీస్ హెడ్ ఆఫీసు నిజామాబాద్ లో రావడంలో అమిత్ షా గారి పాత్ర కూడా పెద్ద ఎత్తున ఉంది పీయూష్ గోయల్ గారైతే నేను నేనేం ఆయన ఎంత సతాయించిందో ఎంత ఇమ్మడబడ్డానో ఆయనే చెప్పిండు పొద్దున

ఈ గాలి ఆ చక్రం తిరుగుతా ఉంటే అది కూడా గిరగిర తిరుగుతావు ఉంటే నేనే తిప్పుతున్నా చక్రం అనుకున్నదంట ఈ తుమ్మల నాగేశ్వరరావుకు వయసు మీద పడ్డ చిలిపి చేస్తాడు ఓలే ఆయన ఏ పార్టీలున్నాడు ఆయనకన్నా తెలుసా ఇప్పటికి మూడు మూడు నాలుగు నాలుగు సార్లు వయసు నీకు పార్టీలు మారుతా ఉన్నా ఇంకా వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే ఇంటికంటే ముందు వరకు ఆయన నల్గొండే ఆయన వ్యవసాయ మంత్రి వీళ్ళకి సొంత భూములు ఉన్నాయి వీళ్ళు మినీ కేసీఆర్లు వీళ్ళు వాళ్ళు మహబూబ్ నగర్ ఆయనది అదే గట్లుంటది వీళ్ళు మంత్రులు వాళ్ళు ఏ జిల్లాలో తెలియదు మాకు మళ్ళీ మేము యాక్టివ్ పాలిటీషియన్ వీళ్ళ పోర్ట్ఫోలియో తెలియదు వీళ్ళు ఎడికెళ్ళు వస్తారో తెలియదు ఫ్యామిలీ రూల్డ్ పాలిటిక్స్ అంటే వీళ్ళ వీళ్ళకట్ట వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేస్తారట బయట మాత్రం వేరే పొలాలలో కోరు వేరే రైతులను పట్టించుకోరు కేసీఆర్ బాపత్తి అంతా సిల్లీ కమెంట్ సిల్లీ ఫెలోస్ తుమలాయేశ్వరరావు నాగేశ్వరరావు నువ్వు తెలుగుదేశంలోంటివి నువ్వు కాంగ్రెస్ లోంటివి ఉన్నావు బీఆర్ఎస్ లోంటివి ఎప్పుడు రాయాలి లేఖలు ఇప్పుడే రాస్తివా అప్పుడు చదువు రాలే లేకపోతే హరీష్ రావు తగ్గి పెట్ట నీకు పెని దొరకలేదా ఊకే వయసుకు తగ్గట్టు బిహేవియవే చేయవే బీఆర్ఎస్ అంటుంది ఒత్తిడి రావడం వల్లనే అరవింద్ తెచ్చిండేది లేదంటే మా భయం తోటి అరవింద్ తెచ్చిండు అంటే నా చేతి పెట్టి బాండ్ పేపర్ చేతి పెట్టి దిద్దిరా ఓలు పట్టుకున్న చేతి రాదు బీఆర్ఎస్ కెళ్ళి ఓలు పట్టుకున్నారు చేతు దిద్ది ఇచ్చిరా నాతో బాండ్ పేపర్ ఫ్రమ్ బాండ్ టు బోర్డ్ ఇది ఒక ప్రస్థానం అన్నది బ్రదర్ ఊరికే అడిగి అది భూస్థాపితం కాబోతున్నది భూస్థాపితం అయ్యే సమితి అది దాని గురించి ఊరికే అడిగి మాట్లాడి కూడా టైం వేస్ట్ ఆమె జైల్లో పోయి వచ్చింది మళ్ళీ ఎప్పుడు పోతుందో తెలియదు

తంబాకుది యొక్క ఫ్యూచరు బ్రైట్ కనబడతలేదు ఫర్ వేరియస్ హెల్త్ హెజార్డ్స్ ఇంటర్నేషనల్ శాంక్షన్స్ కాబట్టి వాళ్ళకు కూడా ఆల్టర్నేట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ మంచి బలమైన సోర్స్ ఉంటే ఆ ఏరియాకి అక్కడ ఉన్న లోకల్ ఎకానమీకి చాలా మంచిది సక్సెస్ చేస్తామని పూర్తి నమ్మకం ఉండే నాకు పూర్తి నమ్మకం ఉండే ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఈ బిఆర్ఎస్ పార్టీ వాళ్ళకు గాని వీళ్ళకి ఎంతసేపు రాజకీయాలు అవినీతి పైసలు సంపాదించుడు సొంతంగా పెరుగుడు వీటి మీద దృష్టి ఉండే కానీ ప్రజల మీద ఎన్నడూ లేకుండే అందుకనే వాళ్ళ పరిస్థితి ఇట్లా తయారైతా ఉంది దేశం మొత్తం దేని దానికి ముందు తీసుకపోయి ఆయన స్పైసెస్ బోర్డు లేదు ఆడ కేరళ వెళ్ళి స్పైసెస్ బోర్డుకి వన్ పర్సెంట్ ఇన్కమ్ కూడా ఉండదు తీసుకపోయి ఆడ పెట్టి హెడ్ ఆఫీస్ ఇప్పుడు దానికి దీనికి ఉంటుందా ఓన్లీ కోఆర్డినేషన్ ఉంటది ఆయుష్ మినిస్ట్రీ తోటి ఉంటుంది కామర్స్ మినిస్ట్రీ తోటి ఉంటుంది స్పైసెస్ బోర్డు తోటి ఉంటుంది ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్ట్రీ తోటి ఉంటది రైల్వేస్ తోటి ఉంటది ఎనీ కైండ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ తోటి ఉంటుంది జిల్లా కేంద్రంగా పప్పు బోర్డు మీదనే రాజకీయాలు నడుస్తాయి విపక్షమేశ్వరరావు చెప్తున్నా చెరుకు ఫ్యాక్టరీలు తెరిపి నీకు సాధన అయితే వాగ్దానం చేశారు కదా చెరుకు ఫ్యాక్టరీలు తెరిపి కొత్త ఫ్యాక్టరీ ఏమైనా తీసుకురా ఊకే ముసలి ఇప్పటికి బుద్ధి రాకపోతే వెళ్ళిన ఏదో డైలాగ్ వదులుతా ఉంటాడు ఇంక వీళ్ళకి ఇంకా నా రూపం తెలియదు ఉగ్ర రూపం ఏదో ఏదో ఆ చాలా కొద్ది వయసు వచ్చినాక